Hi everyone, welcome back to our channel Saikiran H R C. So last వీడియోలో మీరు చూస్తే డే త్రీలో మనం land మ్యాపింగ్ చేసాం. మనకు కావాల్సిన మనం కన్స్ట్రక్ట్ చేయబోయే మన ఓన్ హౌస్ కి land మ్యాపింగ్ చేసుకుని మన ఏరియా అనేది ఫైనల్ చేసుకున్నాం డ్రాయింగ్ కి. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, దానికి డ్రాయింగ్ తయారు చేయడానికి వెళ్ళాలి. కానీ before going to the drawing preparation మీకు మీ యొక్క land అనేది ఆహ్, ఎంత స్టెబిలిటీ ఉంది, అక్కడ Water టేబుల్ ఎలా ఉంది, సో దాని యొక్క నేచర్ ఆఫ్ Soil ఏంటి, అది ఎంత లోడ్ బేర్ చేస్తుంది అనే దాని ప్రకారం మీకు అక్కడ ఫుటింగ్ అనేది డిపెండ్ అవుతుంది. దాని ప్రకారం మీరు లోడ్ ఇవ్వగలరు. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. So welcome to the day four soil testing. So ఈ రోజు ఈ వీడియోలో చాలా డీటెయిల్ గా soil testing అంటే ఏంటి, అందులో ఏమేమి టైప్స్ ఉంటాయి అండ్ ఏమేమి మెథడ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అండ్ అలాగే దీని యొక్క కాస్ట్ ఎంత అవుతుంది, సో దీని ఏం soil test చేయకపోతే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, టెస్ట్ చేసేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ ఫాలో అవ్వాలి, ఎవ్రీథింగ్ కూడా చాలా డీటెయిల్ గా చూద్దాం. సో ఎక్కడ మిస్ అవ్వకండి, అంటే లాస్ట్ వరకు చూడండి. So coming to the topic, so what is soil test? అసలు ఈ soil test అంటే ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఒక land ఏదైతే ఉందో మనం కన్స్ట్రక్ట్ చేయబోయే మన ఓన్ హౌస్ కి దానికి స్ట్రెంగ్త్ ఎలా ఉంది, దాని కెమికల్ కాంపోజిషన్స్ ఎలా ఉన్నాయి, దాని Water హోల్డింగ్ కెపాసిటీ ఎంత ఉంది, అండ్ అలాగే అక్కడ Water టేబుల్ ఎలా ఉంది, ఎంత మాయిశ్చర్ ఆఫ్ Water కంటెంట్ ఉంది, ఇలా ఆర్ దాని టైప్ ఆఫ్ Soil ఏంటిది, అది బ్లాక్ కాటనా, సాఫ్ట్ క్లేనా, ఆర్ ఎల్స్ అక్కడ టైప్ ఆఫ్ ఫుటింగ్ ఏమొస్తుంది, రాఫ్ట్ వస్తుందా లేకపోతే ఐసోలేట్ ఫుటింగ్, నార్మల్ ఫుటింగ్స్ వస్తున్నాయా, వాటికి డెప్త్స్ ఎంత వస్తున్నాయి, ఇలాంటి మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే మీకు ఖచ్చితంగా soil test చేయాలి. చేసినప్పుడు మనకి వచ్చే soil bearing capacity బట్టే మనం వీటన్నిటిని కూడా మనం డిసైడ్ అవ్వగలం. సో దీన్ని ఎలా చేయాలి అనుకుని తెలుసుకునే ముందు అసలు ఇది ఎందుకు చేయాలి, why soil test is necessary. So ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒక ఫుటింగ్ అనేది ఆ మనం soil test చేయకన్నా సో జనరల్ కాజ్ లో ఒకవేళ ఇక్కడ రాఫ్ట్ వెళ్ళాలి ఆర్ ఎల్స్ ఇక్కడ పైల్ సరిపోతుంది అనుకున్నప్పుడు ఒకటి స్ట్రక్చరల్ స్టెబిలిటీ ఉండదు. దానివల్ల కూడా మనకి కాస్ట్ వేరియేషన్ ఎలా వస్తుందంటే కంప్లీట్ the project, ఆ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఎడిషనల్ క్రాక్స్ అనేది, హైడ్రోస్టాటిక్ క్రాక్స్ అనేది కింద నుంచి ఆ ఫోర్సెస్ డెవలప్ అవడం వల్ల మనకి building లో ఆ క్రాక్స్ అనేవి ఫామ్ అవుతాయి అనమాట. ఈవెన్ వాల్స్ మొత్తం డ్యామేజ్ అవ్వడం కానీ, మనం ఎన్నిసార్లు రిహాబిలిటేషన్ చేసినా, ఎన్నిసార్లు దాన్ని మళ్ళా ప్యాచప్ చేసినా కూడా అగైన్ వస్తుంది. ఎందుకంటే అది కింద కింద ఫౌండేషన్ లో వచ్చే హైడ్రోస్టాటిక్ ఫోర్సెస్ వల్ల మనకి క్రాక్స్ వస్తాయి. సో బెటర్ మనం ఏంటంటే ముందుగానే దాని యొక్క ఎస్పీసీ కనుక్కుని దానికి తగ్గ ఫౌండేషన్ వేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఫర్దర్గా ఇలా రావడానికి అసలు పాసిబిలిటీ ఉండదు. అండ్ if in case అలా చేయకుండా మనం డైరెక్ట్ గా హై ఫుటింగ్ వెళ్ళామన్నా కూడా that is not necessary. మనకి తక్కువ ఖర్చులు అయిపోయే దగ్గరే మనం ఎక్కువ, ఒకవేళ మీ Soil గట్టిగానే ఉంటే మనం అన్నెసరీ వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకోసం ఇదేం పెద్ద అమౌంట్ అయ్యేది కూడా కాదు కాబట్టి బిఫోర్ మనం డ్రాయింగ్ స్టార్ట్ చేయకముందే మ్యాండేటరీగా మనం సైట్ యొక్క Soil అనేది మనం టెస్ట్ చేయించాలన్నమాట. సో స్ట్రక్చర్ స్టెబిలిటీ కోసం అండ్ అలాగే కాప్ట్ కాస్ట్ ఆప్టిమైజేషన్, ఈ కాస్ట్ అనేది రెడ్యూస్ చేయడానికి కానీ తర్వాత పెరిగేదాన్ని కూడా ఆపుకోవడానికి కానీ వీటన్నిటికీ కూడా మనకు అవసరమే. అండ్ అలాగే Water టేబుల్ ఎస్టిమేషన్, సో మనకి సంప్ ఎక్కడ కట్టాలి ఇవన్నీ కూడా తెలియాలంటే అసలు Water టేబుల్ ఎక్కడ మీ గ్రౌండ్ Water ఎలా ఉంది అండ్ అలాగే Soil సూటబిలిటీ. సో ఇక్కడ చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒక ఏరియా మొత్తాన్ని మన పక్కన వాళ్ళది రాక్ Soil ఉంది, మనది అలాగే ఉంటుంది, ఈవెన్ కింద గట్టిగానే ఉంటుంది ధీమాతో ఏం చేస్తారంటే జనరల్ ఫుట్టింగ్ వెళ్తారు. బట్ ప్రతిదీ కూడా అలాగే ఉండదు అన్నమాట. వాళ్ళ దగ్గర షీట్ రాక్ ఏదైనా ఉండి ఉండొచ్చు, మన దగ్గర అది లేకపోయి ఉండొచ్చు. సో నైబర్స్ ని కంపేర్ చేసుకుని మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. మనకి మనం విడిగా soil bearing capacity మన soil test అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. And coming to the next thing, how is done. ఈ soil bearing capacity ఎలా చేస్తాము? సో ఇందులో వచ్చేపాటికి మనకి మాన్యువల్ మెథడ్ ఉంటుంది అండ్ అలాగే ల్యాబొరేటరీ మెథడ్స్ ఉంటాయి. సో మొత్తం కలిపి ప్యాకేజ్ లోనే ఇస్తామన్నమాట. ఎవరు చేసినా కూడా మొత్తం కలిగి జియో జియోటెక్నికల్ ఇంజనీర్స్ మొత్తం కలిపి ఒక ప్యాకేజ్ లోనే ఇస్తారు మీకు. సో మాన్యువల్ మెథడ్ ఏంటంటే మనకి ఓపెన్ పిట్, ఒక పిట్ తీసుకుని అందులో లేయర్ బై లేయర్ ఆ సాయిల్స్ అన్ని తీసుకుని, అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఈ మాన్యువల్ మెథడ్స్ ఎలా చేస్తాము అండ్ అలాగే ఈ ల్యాబొరేటరీ మెథడ్స్ ఎలా చేస్తాం అనేది కూడా డీటెయిల్ గా ప్రతి ఎక్స్పెరిమెంట్ కూడా మనకి సో ఈ సిరీస్ లో వచ్చే ప్రతిదీ కూడా విడివిడిగా ఒక్కొక్క వీడియో చేయడం జరుగుతుంది. సో లాస్ట్ వీడియోలో మీరు చూస్తే మనం ఏం చెప్పుకున్నాం, ప్లాటింగ్ గురించి చెప్పుకున్నాం అండ్ అలాగే మనకి land మ్యాపింగ్ గురించి చెప్పుకున్నాం. అక్కడ వచ్చిన మెథడ్స్ ఏంటి, టోటల్ చేసిన మెథడ్, చైన్ Survey మెథడ్ ఇవన్నీ వచ్చినాయి. వాటిని ఎలా చేయాలని డీటెయిల్గా ఎలా అయితే చూస్తున్నామో ఇక్కడ కూడా అంతే. సిబిఆర్ టెస్ట్ సో ల్యాబ్ లో ఎలా చేస్తాం, అటర్బర్గ్ టెస్ట్ ఎలా చేస్తాం, మాయిశ్చర్ కంటెంట్ ఎలా చేస్తాం, డ్రై డెన్సిటీ ఎలా చేస్తాం, ఎవ్రీథింగ్ కూడా మనం ఒక ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్న సైట్ దగ్గరికి వెళ్ళి మన లోకల్ వాళ్ళని కాన్సెప్ట్ కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి క్లియర్ టెస్ట్ అనేది నెక్స్ట్ ఫర్దర్ గా మన వీడియోస్ వస్తుంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఇంత full of knowledge of information వస్తుంది కాబట్టి కంప్లీట్. సో ప్రతి ఇంజనీర్ ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఈ ఈ రీసెంట్ టైమ్స్ లో బయటకు వచ్చే ఇంజనీరు, ఈవెన్ Civil Engineer, మీరు ఎవరో building కట్టడం కాదు, మీ ఇల్లు మీరు కట్టుకోలేకపోతున్నారు. కనీసం మన ఈ వర్క్స్ దేని వరకు యూజ్ అవుతాయంటే మన ఈ వీడియోస్ అన్ని కూడా కనీసం నీ ఇల్లు నువ్వు కట్టుకోవడానికైనా ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. Quality గా టెక్నికల్ గా ఒక ఇంజనీర్ మీ ఇల్లు మీరు ఎలా కట్టుకోవాలనే దాన్ని గైడ్ చేయడానికి మనకి ప్రతి ఎలిమెంట్ కూడా డీటెయిల్ గా cost, variations, precautions, measurements and దాని యొక్క మెథడ్స్ ఎవ్రీథింగ్ కూడా మనం డీటెయిల్ గా చెప్తున్నాం. సో ఇంజనీర్ పర్టికులర్ నీకే చెప్తున్నా, ఏ వీడియో కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో. ఓకే, అండ్ నెక్స్ట్ థింగ్, ఇవన్నీ కూడా ఎంత బడ్జెట్ అవుతాయి అండ్ ఎవరు చేసుకోవాలి అండ్ ఆహ్, ఎవరు చేసుకోవాలి అండ్ అలాగే ఎవరు చేస్తారు ఇవి. సో, ఎవరు చేస్తారంటే వీటికి already civil consultants, geotechnical engineers, licensed persons ఉంటారన్నమాట so soil testing. And దాంతో పాటు మనకి soil test వచ్చేపాటికి five thousand, ten thousand depend on the depth and అలాగే టెస్ట్‌లు. మనం తీసుకునే టెస్ట్‌లు బట్టి దానికి ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయి. టైమ్ అయితే అప్రాక్సిమేట్ ఫోర్ డేస్‌లో కంప్లీట్ అవుతుంది. అని చెప్తున్నా కదా! ఇందులో జరిగే కామన్ మిస్టేక్స్ ఏమున్నాయంటే మనకి ఆహ్, ఇందాక మనం చెప్పుకున్నాం. బ్లైండ్‌గా ఏం చేస్తారంటే మన నైబర్ ప్లాట్‌ని బేస్ చేసుకొని మనది ఫిక్స్ అయిపోతుంటారన్నమాట. మన soil బేరింగ్ ఇంతుందని చెప్పి. అదొక మిస్టేక్. తర్వాత రైనీ సీజన్‌లో తీసుకున్నప్పుడు కూడా మాయిశ్చర్ కంటెంట్‌కి మనకంత ఎగ్జాక్ట్ ప్రాపర్‌గా రాదు. అండ్ తర్వాత ఏంటంటే ఫుటింగ్ డౌన్ ఆహ్, ఏదైతే మనకి తీసుకునే డిజైన్ ఏదైతే ఉందో ఫౌండేషన్‌ది అది వితౌట్ soil testing డైరెక్ట్‌గా తీసుకుంటున్నారు కొంతమంది. దానివల్ల ప్రాబ్లమ్ ఉంటుంది. ఎప్పుడైనా మనం దీని ప్రకారం వెళ్తేనే కాస్ట్ మనకి తగ్గుతుంది. ఇనీషియల్‌గా ఒక one percent of the cost వెళ్ళిన ప్రాజెక్ట్ కాస్ట్‌లో వన్ పర్సెంట్ కూడా ఉండదది. బట్ దానివల్ల మనకి చాలా హ్యూజ్ రి రియాక్షన్ అయితే ఉంటుంది. ఓకే. సో, ఇక్కడ వరకు ఈ వీడియో చూసారంటే మీరు డెఫినైట్‌లీ చాలా ఇంట్రెస్టెడ్‌గా ఉన్నట్టే. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా రావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Thank you. And అలాగే నెక్స్ట్ వీడియోలో వచ్చేపాటికి day five perfect house plan guide అన్నమాట. సో, ఒక హౌస్‌కి సింపుల్‌గా సో, ఆర్కిటెక్చర్స్ ఉన్నారు మనకి గీసేవాళ్ళు. బట్ మనం ఏంటంటే బిఫోర్ that ఒక ఆహ్, వాళ్ళకి మనం క్లియర్ కట్‌గా మీకేం కావాలనే విజన్ చెప్పినప్పుడే వాళ్ళు నీట్‌గా దాన్ని డెవలప్ చేయగలరన్నమాట. సో, అది ఎలా జనరేట్ చేసుకోవాలి? ఒక మీకు మీరు ఒక మీరు ఒక ఇంజినీర్ అయ్యి మీకు మీరు ఒక ప్లాన్ గీయాలనుకుంటే బేసిక్ స్టెప్స్ ఏంటి? మనం ఫాలో అవ్వాల్సిన థింగ్స్ ఏంటి? అనే దాని మీద నెక్స్ట్ వీడియో మీద కాన్సంట్రేట్ చేద్దాం. సో, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Thank you.